మన tirumala vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన tirumala vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా స్పెషల్, చాలా అద్భుతమైన వైకుంఠ ఏకాదశి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ పవిత్రమైన రోజు వెనుక ఎన్నో కథలున్నాయి, ఎన్నో రహస్యాలున్నాయి. వాటన్నిటినీ మనం కలిసి తెలుసుకుందాం. పదండి. సరే, ఇప్పుడు మనం కలిసి కొన్ని పెద్ద మిస్టరీలను సాల్వ్ చేద్దాం. అందులో మొదటిది, ఎప్పుడైనా ఆలోచించారా? సంవత్సరంలో ఒకే ఒక్క రోజు లక్షల మంది జనం రాత్రంతా కంటిమీద కునుకు లేకుండా ఉంటారు. అంతేకాదు, అన్నం కూడా తినరు. అసలెందుకిలా చేస్తారు? ఈ కఠినమైన దీక్ష వెనుక ఉన్న అసలు కారణమేంటో తెలుసుకోవాలి కదా. ఇక రెండో మిస్టరీ, కొన్ని ప్రత్యేకమైన గుడులలో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తెరుచుకునే ఒక రహస్య స్వర్గద్వారం గురించెప్పుడైనా విన్నారా? ఆ ఒక్కరోజు ఆ గేటు దాటితే చాలు, నేరుగా మోక్షం వస్తుందని గట్టిగా నమ్ముతారు. అసలు ఏంటా ద్వారం కదా? దాని వెనుకొన్న సీక్రెటేంటి?
ఇక ఫైనల్ మూడో ప్రశ్న, ఒక దేవుడికి ఒక భయంకరమైన రాక్షసుడికి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. కాని ఆశ్చర్యమేంటంటే ఆ యుద్ధం వల్లే ఈరోజు మనం జరుపుకునే ఒక పవిత్రమైన పండుగ పుట్టింది. ఒక యుద్ధం ఒక పండుగకు ఎలా దారితీసింది? ఈ మూడు ప్రశ్నల సమాధానాలు మన ఈ ప్రయాణం చివర్లో తెలుసుకుంటాం.
సరే, మనం మొదటి కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథ మురన్ అనే ఒక మహాశక్తివంతమైన రాక్షసుడితో మొదలవుతుంది. మన కథలో హీరో ఎవరంటే సకల లోకాలను కాపాడే శ్రీ మహావిష్ణువు. మరి విలన్ ఎవరంటే మురన్ అనే రాక్షసుడు. ఈ మురన్ తన పవర్స్తో దేవతలను, మనుష్యులను ముప్పు తిప్పలు పెట్టాడు. ఇక ధర్మానికే పెద్ద ప్రమాదం వచ్చిపడింది. ఇక మురన్తో విష్ణుమూర్తికి చాలా కాలం పాటు యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో బాగా అలసిపోయిన విష్ణుమూర్తి కాస్త సేద తీరడానికి ఒక గుహలోకి వెళ్లారు. కాని ఆ దుర్మార్గుడు మురన్ ఊరుకోలేదు. విష్ణువు నిద్రపోతున్నప్పుడు దాడి చేసి ఆయన్ని అంతం చేయాలని ఒక ప్లాన్ వేశాడు. సరిగ్గా అప్పుడే ఒక అద్భుతం జరిగింది. మురన్ దాడి చేయబోతున్న టైంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఒక దైవికమైన తేజస్సుతో నిండిన ఒక స్త్రీశక్తి పుట్టింది. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క శక్తిస్వరూపం. ఆ దివ్యశక్తి మురన్ను ఓడించి సంహరించింది. ఆమె పరాక్రమం చూసి విష్ణుమూర్తి ఎంతో సంతోషించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టారు. ఏకాదశి అంటే సంస్కృతంలో 11వ రోజు అన్నమాట.
అంతేకాదు, ఆమెకు ఒక వరం కూడా ఇచ్చారు. అప్పుడు విష్ణుమూర్తి ఆ దివ్యశక్తిని, అదే మన ఏకాదశిని మెచ్చుకుని ఒక వరం కోరుకోమన్నారు. అప్పుడు ఆమె కోరిన కోరికేంటో తెలుసా? స్వామీ, ఈ రోజున అంటే ఏకాదశి తిథినాడు ఎవరైతే ఉపవాసముండి నిన్ను మనస్ఫూర్తిగా పూజిస్తారో వాళ్ల పాపాలన్నీ పోవాలి, వాళ్ళు నేరుగా నీ నివాసమైన వైకుంఠానికి చేరుకోవాలి అని అడిగింది. విష్ణు తథాస్తు అన్నారు. చూశారా, ఆ వరం వల్లే ఆ ఒక్క రోజు చేసే ఉపవాసానికి అంత పవరొచ్చింది. ఉపవాసం కథ అయితే తెలిసింది, బావుంది. కాని ఆ స్వర్గద్వారం సీక్రెటేంటి? ఆ కథ వెనుక మరో ఇద్దరు రాక్షసులున్నారు. వాళ్ల పేర్లు మధు, కైటభులు. ఈ ఇద్దరూ కలిసి ఏం చేశారంటే, సృష్టికి ఆధారమైన పవిత్ర వేదాలనే సృష్టికర్త బ్రహ్మ దగ్గర్నుండి దొంగిలించారు. వేదాల్లేకపోతే ఈ లోకమంతా అజ్ఞానమనే చీకట్లో మునిగిపోతుంది కదా, అందుకే అది పెద్ద సమస్యగా మారింది. అప్పుడు మళ్లీ విష్ణుమూర్తే రంగంలోకి దిగి ఆ రాక్షసులతో పోరాడి వేదాలను తిరిగి తీసుకొచ్చారు. అయితే ఓడిపోయిన ఆ రాక్షసులు విష్ణువు ముందు ఒక విచిత్రమైన, ఆశ్చర్యకరమైన కోరికనుంచారు. వాళ్ళు ఏమడిగారంటే, స్వామీ, ఈ పవిత్రమైన రోజున మీ వైకుంఠంలో ఉన్న ఉత్తరద్వారం గుండా ఎవరైతే నడిచి వస్తారో వాళ్ళందరికీ మోక్షం ప్రసాదించండి అని కోరారు. వాళ్లల్లో వచ్చిన మార్పు చూసి విష్ణువు సంతోషించి సరే అన్నారు. అలా వైకుంఠ ఏకాదశినాడు తెరుచుకునే ఆ స్పెషల్ స్వర్గద్వారం కథ మొదలైంది. ఇంతకీ ఈ కథలన్నిట్నీ గుర్తుచేసుకుంటూ ఈ పవిత్రమైన రోజును ప్రజలు ఎలా జరుపుకుంటారు, వాళ్ళు పాటించే ముఖ్యమైన ఆచారాలేంటో ఇప్పుడు చూద్దాం. వైకుంఠ ఏకాదశి రోజున భక్తులు ముఖ్యంగా 4 పనులు చేస్తారు. మొదటిది ఉపవాసం. ఇది శరీరాన్ని శుద్ధి చేస్తుంది. రెండోది జాగరణ, అంటే రాత్రంతా మేల్కొని ఉండటం. ఇది మనస్సును ఒకచోట నిలుపుతుంది. మూడోది దేవుడి నామస్మరణ, ప్రార్థనలు. ఇక నాలుగోది దగ్గర్లోని విష్ణు ఆలయానికి వెళ్లడం. ఈ ఉపవాసంలో అన్నింటికన్నా ముఖ్యమైన రూలేంటంటే అన్నం తినకూడదు. ఎందుకు? దీనికి మనం ఇంతకుముందు విన్న మురన్ అనే రాక్షసుడు కథకు డైరెక్ట్ కనెక్షనుంది. కథల ప్రకారం ఏంటంటే, ఏకాదశి దేవి నుండి తప్పించుకోవడానికి ఆ మురణ్ అనే రాక్షసుడు బియ్యపు గింజల్లో దాక్కుంటాడట. అందుకే ఆ రోజు మనం అన్నం తినకుండా ఉండటమంటే ఆ రాక్షసత్వాన్ని, అంటే మనలో ఉండే చెడును మనం దూరం పెడుతున్నామని అర్థం. ఇక ఈ రోజున మన దేశంలోని విష్ణు ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడిపోతాయి. అన్ని పూజలు, వేడుకల్లోకి ఒక ఈవెంట్ చాలా చాలా ముఖ్యం. వైకుంఠ ఏకాదశి వేడుకలకు ఫేమస్ అయిన కొన్ని ముఖ్యమైన ఆలయాలు ఇవి. ఉదాహరణకు శ్రీరంగంలో ఈ పండుగ ఏకంగా 21 రోజుల పాటు జరుగుతుంది. ఇక తిరుపతిలో అయితే ఆ వైకుంఠద్వారం గుండా వెళ్లడానికి లక్షలాది మంది భక్తులు వస్తారు. ప్రతి ఆలయంలోనూ ఈ వేడుకను చాలా ఘనంగా చేస్తారు.
అన్ని వేడుకల్లోకెల్లా the most important event ఇదేనండి, వైకుంఠ ద్వారం తెరవడం. దీన్నే పరమపద వాసలను కూడా అంటారు. అంటే స్వర్గానికి గేట్ అనమాట. ఆ ఒక్కరోజు ఆ ద్వారం గుండా నడిచి వెళ్తే మన పాపాలన్నీ వదిలేసి ఒక కొత్త పుణ్యంతో మోక్షం వైపు, వైకుంఠం వైపు అడుగువేస్తున్నామని భక్తులు ఎంత బలంగా నమ్ముతారో. ఇప్పుడు మనం మొదట్లో అడిగిన మూడు మిస్టరీ ప్రశ్నల దగ్గరకు మళ్లీ వద్దాం. ఈ కథలన్నీ విన్న తర్వాత ఇప్పుడు మనకు సమాధానాలు చాలా క్లియర్గా అర్థమవుతాయి. మొదటి మిస్టరీ, జనాలు ఎందుకు ఉపవాసముండి అన్నం తిన్నరు? సింపుల్. ఏకాదశి అనే దైవశక్తిని గౌరవిస్తూ బియ్యంలో దాక్కున్న మురన్ అనే రాక్షసుణ్ణి, అంటే చెడును దూరం పెట్టడానికి. రెండో మిస్టరీ, ఆ స్వర్గద్వారం ఏంటి? అది విష్ణుమూర్తి ఓడించిన మధు కైటభుల కోరిక మేరకు భక్తుల మోక్షం కోసం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తెరుచుకునే వైకుంఠానికి ఒక స్పెషల్ ఎంట్రన్స్. ఇక చివరి మిస్టరీ, ఒక యుద్ధం ఒక పండుగగా ఎలా మారింది? విష్ణువు మురన్ మధ్య జరిగిన యుద్ధం వల్లే కదా ఏకాదశి అనే శక్తి పుట్టింది. ఆవిడ పొందిన వరం కారణంగానే ఈ పవిత్రమైన ఉపవాసం అనే సంప్రదాయం మొదలైంది. కాబట్టి వైకుంఠ ఏకాదశి అంటే కేవలం కథలు, పూజలు మాత్రమే కాదు. అది మన లోపల ఉన్న చెడు మీద మనం గెలిచే విజయానికి ఒక గుర్తు. మనల్ని మనం సరిదిద్దుకుని ఒక ఫ్రెష్ స్పిరిచువల్ స్టార్ట్ తీసుకోవడానికి ఇదొక గొప్ప అవకాశం. చివరిగా ఒక ప్రశ్నతో ఈ ప్రయాణాన్ని ముగిద్దాం. పురాణాలు మనకు వైకుంఠానికి ఒక ఫిజికల్ గేట్ ఉందని చెబుతున్నాయి. కాని నిజమైన స్వర్గద్వారం అనేది బయట ఎక్కడో కాదు, బహుశా మనలో మనం తెచ్చుకునే మార్పు, మన మనసులో మనం తెరుచుకునే ద్వారమే కావచ్చు కదా. ఒక్కసారి ఆలోచించండి.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన tirumala vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.